హాయ్ ఫ్రెండ్స్, ఈ సమాజంలో డబ్బుకి విలువ ఉందా? మనిషికి విలువ ఉందా? మనసుకు విలువ ఉందా? డబ్బా, మనిషా, మనసా? ఈ మూడిటికి దేనికి విలువ ఉంది? ఫస్ట్ డబ్బు, తర్వాత మనిషి, ఆ తర్వాత మనసు. అర్థమవుతుందా మీకు? అంటే దాని అర్థం ఏంటి? ఒక ఒకడి మనసులో ఏముందో మనకు అనవసరం. వాడి దగ్గర డబ్బుంటే వాడు మనసు అవ్వచ్చు, వాడు మాట అవ్వచ్చు, వాటికి మనం గౌరవిస్తాం. అంతేగాని డబ్బు లేదంటే ఆడ మాట వద్దు, వాడు మనసు వద్దు, అరే ఆడు ఏం మాట్లాడుకుంటే మనకు అనవసరం రా అన్నట్టు ఉన్నారు ప్రజలు. భయా, డబ్బు ఉండొచ్చు, లేకపోవచ్చు, మనకి డబ్బు కావాలే, కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే డబ్బు. మిగతాది మాత్రం మనుషులు కూడా కావాలి. మనుషులతో కూడా మనం కలిసిమెలిసి మెసలాలి. డబ్బు ఒకటే చేతిలో ఉంటే మనుషులు ఎవ్వరూ కనబడలేదనుకో, రక్త సంబంధం కూడా ఉండాలి. అందరినీ మన గుప్పెట్లో ఉండాలి. మంచైనా చెడ్డైనా మనకి సహాయంగా వస్తారు. డబ్బుందని విర్రవీగిపోయావా, డబ్బుందని ఏది కనబడలేదా, చివరికి నువ్వు ఎవరికి కనబడకుండానే పోతావు. సో ఫ్రెండ్స్, డబ్బు ఉన్నప్పుడు దాన్ని జాగ్రత్తగా వాడండి. అంతేగాని ఆ డబ్బు పొగరు తలకెక్కి చుట్టూ ఉన్న బంధువుల్ని చుట్టాలని చులకన చేసి మాట్లాడి వాళ్ళు మనసుని నొచ్చేటట్టు మాత్రం ప్రయత్నించకు. కర్మ ఎవరిని విడిచిపెట్టదు. ఒకడికి మనం అన్యాయం చేసినా, వాడికి సూటిపోటి మాటలు అన్నా ఏదో రకంగా మనకు కూడా తగిలేస్తాయి. అది మన ఫ్యామిలీలో అవ్వచ్చు, మన కడుపులో పుట్టే పిల్లలు కూడా మనకి తిట్టచ్చు. జాగ్రత్తగా మీరు.